ప్రస్తుతం సెలబ్రిటీలు ఒకరి తర్వాత ఒకరు శుభవార్తలు చెబుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రముఖ యాంకర్ శివజ్యోతి దంపతులు కూడా శుభవార్త అయితే తెలిపారు. తల్లిదండ్రులయ్యామంటూ ఈ మేరకు ఒక పోస్ట్ని అయితే పంచుకున్నారు. ఫిబ్రవరి 12వ తేదీన పండంటి బిడ్డ పుట్టిందని, అయితే ఈ విషయాన్ని కొంచెం ఆలస్యంగా చెప్పుకొచ్చారు. తన కడుపు పండిన రోజు నుంచి ఇటీవల డెలివరీ అయ్యే వరకు ఏదో ఒక విషయం సోషల్ మీడియాలో వైరల్ అయిన సంగతి తెలిసిందే. ఈమె ఫిబ్రవరి 12వ తేదీన పండంటి బిడ్డకు జన్మనిచ్చారు. ఈ మేరకు సోషల్ మీడియాలో యాంకర్ శివజ్యోతి గంగోలీ పోస్ట్ అయితే పెట్టారు. అయితే ఈ జంటకు జన్మించింది అమ్మాయా లేదా అబ్బాయా అనే విషయాన్ని మాత్రం పేర్కొనలేదు. తమకు పుట్టిన బిడ్డ జెండర్ను త్వరలోనే రివీల్ చేస్తామని సోషల్ మీడియాలో శివజ్యోతి అయితే పోస్ట్ పెట్టారు. ఇకపోతే ఫిబ్రవరి 12వ తేదీన తమ ఇంటికి మూడవ వ్యక్తి వచ్చారని సోషల్ మీడియాలో ఎమోషనల్ అయ్యింది శివజ్యోతి. ఇకపోతే ఈ దంపతులకు నెటిజన్స్లు, అభిమానులు, సెలబ్రిటీలు శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నారు. మొత్తానికైతే శివజ్యోతి గంగోలీ ఎట్టకేలకు తల్లిదండ్రులయ్యారు అని చాలామంది అభిమానులైతే చాలా సంతోషాన్ని అయితే వ్యక్తపరుస్తున్నారు.